జె పంగులూరు మండలం ముప్పవరంలోని మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రజలు, కార్యకర్తలు, నాయకులతో శనివారం మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పారదర్శకమైన పాలన అందించి రాష్ట్రాన్ని గాడిలో పెట్టడమే ప్రభుత్వ ధ్యేయమని తెలిపారు. గ్రామాల్లో సుపరిపాలన అందించేందుకు అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తామని తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు. ప్రజలు పలు సమస్యల్ని మంత్రి దృష్టికి తీసుకుని రావడంతో పరిష్కారం దిశగా సంబంధిత అధికారులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేయలేము. మేము మేము మీలాంటి మనుషులే కదా, మేమన్నా దేవుళ్ళు కాదు కదా అందరూ అందరూ చేయడానికి. ఎవరో మీరు ఒక అడుగు ముందుకేసి ఓ దాంట్లో తలలో ఒకటి ఉండాలి, ఓ దాంట్లో ఒకటి, ఓ దాంట్లో ఒకటి. మన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజలను అందరినీ కలవటానికి ఇక్కడ పెట్టుకున్నాము. సందర్భంగా అందరూ కూడా వివిధ రకాల అర్జీలు ఇస్తా ఉన్నారు. దాంతోపాటు మన వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు, సాగర్లో శ్రీశైలం నీళ్లు వస్తున్నాయి కదా, వ్యవసాయం ఏ విధంగా నీళ్లు ఇస్తామని అడుగుతున్నాం. తప్పకుండా ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంది. తప్పకుండా శ్రీశైలం నిండిపోయి సాగర్లో కూడా నీళ్లు బాగా వస్తా ఉన్నాయి. దాదాపు ఇంకొక నాలుగైదు రోజులు, పది రోజుల్లో గ్యారంటీగా నాగార్జున సాగర్ కూడా పూర్తి స్థాయిలో నిండిపోతుంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు వచ్చిన రోజు మేము అందరం కూడా శ్రీశైలం ప్రాజెక్ట్కి వెళ్ళాము. దాదాపు ఏడు టర్బైన్లు ఏడు వందల డెబ్బై మెగావాట్ల సామర్థ్యం గల ప్లాంట్ అనమాట అది. అది కూడా పూర్తి స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది అనమాట. ఈ సంవత్సరం శ్రీశైలం ప్రాజెక్ట్ ద్వారా కూడా, విద్యుత్ ప్రాజెక్ట్ ద్వారా కూడా మంచి విద్యుత్ ఆశాజనకంగా ఉంది. ఎక్కువగా నీళ్లు వస్తున్నాయి కాబట్టి విద్యుత్ ప్రొడక్షన్ కూడా బాగుండిద్దని అనుకుంటాను. ఎక్కువ మిలియన్ యూనిట్స్ మొన్న నేను వెళ్ళిన రోజు చూస్తే ఆ రోజుకి అప్పటికే దాదాపు తొంభై ఎనిమిది మిలియన్ యూనిట్స్ విద్యుత్ ఉత్పత్తి అయింది. నిన్న ఇవాళ కూడా మళ్ళీ పూర్తి స్థాయిలో రన్ అవుతుంది ప్లాంట్ కూడా.
బాలల హక్కుల పరిరక్షణకు ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవడంతో పాటు అవగాహన కల్పిస్తుందని వేమూరు తహసీల్దార్ బి సుశీల తెలిపారు. శనివారం వేమూరు మండల పరిషత్ కార్యాలయంలో child rights advocacy forum CRAP వారి ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. బాలల లైంగిక వేధింపులకి గురి కాకుండా ప్రభుత్వం పోక్సో చట్టాన్ని తీసుకువచ్చిందని తెలియజేశారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ శేషగిరిరావు, ఎంఈఓలు వెంకటేశ్వర్లు, రోజుల్యాండ్ ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారి Vijayalakshmi, child education forum director doctor P Fravins Tanvi, child advocacy forum manager Srinivasarao, సభ్యులు కీర్తన, లక్ష్మీపార్వతి, అంగన్వాడీ సూపర్వైజర్లు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బి సుశీల గారు, ఎంఆర్ఓ గారు, శ్రీ కె శేషగిరిరావు గారు, ఎండిఓ గారు, అలాగే
మీ ఎవరి ప్రశ్న వచ్చినా కూడా డిస్కస్ చేయండి, అక్కడ మాట్లాడదాము. వాళ్ళు సహాయం కూడా మనం చేద్దాము. నమస్కారం అండి. నేను కొత్తగా ఒకటో తారీఖున తహసీల్దార్ వేమూరుగా జాయిన్ అయ్యాను. ఇది మొట్టమొదటి ప్రోగ్రాము. అందరినీ పరిచయం చేసుకుంటున్నాను. అందులో ముఖ్యంగా నాకు ఫస్ట్ పరిచయం అయిన ఎండిఓ గారు, తర్వాత ఎండిఓ గారు, తర్వాత సిడిపిఓ గారు.
Thank you so much madam. అలాగే మేడం గారు మన గౌరవ ఎండిఓ గారికి
ఇంకా కూడా ఆలోచించాను. మిగతా సమస్యలు అందరం మనం డిస్కస్ చేసుకుంటాం. కానీ ఇది ప్రస్తుతం రాష్ట్రంలో కొన్ని చోట్ల
అలాగే లింగభేదం లేకుండా ఎవరైనా సరే ఆడపిల్లైనా ఒకటే, మగపిల్లైనా ఒకటే అని భావించినట్లయితే నువ్వు సమాజంలో బాగుపడదు. నేను ఎనభై ఐదులో మా పెద్దవాళ్ళు
పౌష్టికాహారం, పిల్లలకు జాగ్రత్తలు, ఆరోగ్యం అవన్నీ కూడా మండలాల్లో అమలుపరుస్తున్నారు. ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారు, అవన్నీ చూస్తారు. కానీ బయటికి కనపడకుండా జరుగుతున్న అత్యాచారాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. అది సొసైటీ బాధ్యత, not only తల్లిదండ్రులు, సొసైటీ అందరూ బాధ్యత తీసుకోవాలి. దాని గురించి ఏ మన అమ్మాయి కాదు, పక్క అమ్మాయి అయినా కాదు, ఏ అమ్మాయికి ఎలాంటి ఆపద వచ్చినా కూడా చెప్పుకునే ఫ్రీడమ్ మనం ఇవ్వాలి. కొన్ని ఇంట్లో చెప్పగలుగుతారు, కొన్ని భయపడతారు, చెప్పలేరు. అధికారులు కూడా చెప్పుకోగలుగుతారు. మనం కొంచెం ఫ్రెండ్లీగా ఫ్రీగా ఉండి వాళ్ళతో.
ఏర్పాటు చేస్తుంటే బెటర్ కన్వర్జెన్స్, బెటర్ సర్వీస్, పిల్లలకి ఇంకా ఎక్కువగా హక్కులు అందించడానికి అవకాశం లభిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ కన్వర్జెన్స్ చేస్తాం. ఇండివిజువల్ గా బై డిపార్ట్మెంట్ వైజ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, మహిళా పోలీసులు కానీ అందరూ కూడా ఇండివిజువల్ డిపార్ట్మెంట్ వైజ్ గా వాళ్ళు చాలా బాగా అద్భుతంగా బాగా హక్కులు వాళ్ళ పరిధిలో వాళ్ళు చేసేస్తున్నారు, ఇంప్లిమెంట్ చేస్తారు చాలా బాగా. నేను గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ బాల హక్కులు ఉద్యమంలో ఉన్నాను. చాలా.
ఆరోగ్యమే మహాభాగ్యం అని, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నప్పుడే అన్ని విధాల ఆనందంగా ఉండగలమని Parchur court junior civil judge Shanti తెలిపారు. శనివారం బాపట్ల జిల్లా పర్చూరు మండల కేంద్రంలోని ఇందిరా కాలనీలో పర్చూరు మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం జడ్జిలు ప్రశాంతి, శాంతిలు వైద్య శిబిరాన్ని రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించడం జరిగింది.
మేడం గారు, డాక్టర్ గారు, సార్ సార్ పంచాయతీ ఈవో గారు, మీరు కూడా.
చికెన్ గున్యా అయితే పెయిన్స్ కూడా తగ్గుతాయి. డాక్సిసైక్లిన్ అయితే యాంటీవైరల్ గా పనిచేస్తుంది. యాంటీబయాటిక్స్ సెఫిక్సిమ్, సెఫ్ట్రాక్స్ ఇవి కూడా వాడుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం ఎలా డయాగ్నోస్ చేయాలనేది ఒక ర్యాపిడ్ కిట్స్ ర్యాపిడ్ కిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ టెస్ట్ ద్వారా మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఫీవర్ వచ్చే జ్వరంతో పాటు చలి ఉంటే అది మలేరియా కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు.
Doctor Gautam and Doctor Ekambeswararao, thank you for conducting medical camp అండి. మీ హెల్త్ గురించి నేను పర్టికులర్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తుంటే అందరూ పెద్దవాళ్ళనే కనిపిస్తున్నారు. మన ఆరోగ్యం మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది మన పెద్దలే చెప్పేశారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి. సో మన ఆరోగ్యం మనం కాపాడుకుంటే ఆ దానివల్ల మనం మన పనులు చేసుకోగలం, ఒకరికి మనం భారంగా ఉండము అనేది దీని యొక్క మీనింగ్. సో మీరందరూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇప్పుడు ఈ సీజన్లో, అంటే ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి దోమల వల్ల కానీ వచ్చే వ్యాధులు మనకి చాలా ఎక్కువ. ఎస్పెషల్లీ చిన్న పిల్లలకి దోమలు కుట్టడం వల్ల, ఇంకా పెద్దవాళ్ళకు కూడా దోమలు కుట్టడం వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో మీ పరిసర పరిసరాలని మీరంతా కొంచెం నీట్గా పెట్టుకుంటే దాన్ని కొంచెం మీరు అవాయిడ్ చేయగలరు. సో మీరందరూ ఆ మీ పరిసరాలను శుభ్రంగా పెట్టుకొని మీ ఆరోగ్యం మీ మీరు కాపాడుకుంటూ మీ పిల్లల ఆరోగ్యాన్ని కూడా మీరు కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా త్రాగునీటి విషయం గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, అలాగే దోమలు వ్యాప్తి చెందకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పారు వాళ్ళు. అలాగే వాళ్ళు చెప్పిన సూచనలన్నీ కూడా పాటిస్తూ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ఈ రోజు కొన్ని టెస్ట్లు చేయడానికి చేస్తారు డాక్టర్లు. షుగర్, బీపీ అను ఇంకేంటి ర్యాపిడ్ మలేరియా టెస్ట్ అని కొన్ని ప్రిలిమినరీ డయాగ్నోస్ చేస్తారు, కొన్ని టెస్టులు చేస్తారు. ఇప్పుడు అందరూ కూడా ఈ టెస్టులు అందరూ చేయించుకోండి.
భట్టిప్రోలు మండలంలో వైసీపీ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు, భట్టిప్రోలు మండలం టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబు మధ్య సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య వేడెక్కిన రాజకీయం. భట్టిప్రోలు రథం సెంటర్లో వైసీపీ ఇన్ఛార్జి అశోక్ బాబు కోడి పందాల పేకాటలపై బహిరంగ చర్చకు సవాలు విసరటంతో చర్చకు సిద్ధమైన తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబు. ఈ రోజు భట్టిప్రోలు రథం సెంటర్లో బహిరంగ చర్చకు సిద్ధమైన ఇద్దరిని హౌస్ అరెస్టు చేసిన పోలీసులు ఇప్పటి వరకు పోలీసులకు సహకరించామని, బయటకు వెళ్లనివ్వకుండా పోలీసులు అడ్డుకుంటున్నారని తూనుగుంట్ల సాయిబాబా ఆవేదన వ్యక్తపరిచారు.
ఎనిమిది గంటలు ఆలోచించాను కాబట్టి ఆగా. వదలండి, మీరు రాండి, మీరు కూడా రాండి నాతో పాటు. ఇప్పుడు మీరు ఎంతమంది ఉన్నారు, వంద మంది మిమ్మల్ని దోసుకుని పోంగా, మిమ్మల్ని దోసుకుని పోం కదా. లేదు, మీ ఆగండి, ఆఫీస్ దగ్గర లేదు, నేను ఉండనండి. నేనేం మర్డర్ చేయలా, దొంగతనాలు చేయలా, మానభంగాలు చేయలా. నన్ను నన్ను తీసుకొచ్చి మీరు ఆపుతారంటారేంటి? ఎస్ఐ గారు, ఎవరున్నారు ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంకి? ఎవరున్నారు చెప్పండి. ఏ ఏ మనుషులు వచ్చి నుంచున్నారు ఇక్కడ అడ్డం? వద్దు ఎస్ఐ గారు, ఏంటి మీరు ఆగా మాట్లాడేది? ఎన్ని గంటలు మాట్లాడతారు? ఎన్ని గంటలు మాట్లాడతారంట? ఎస్ఐ గారు దయచేసి మీరు మీరు పొద్దున్న మీరు దయచేసి అర్థం చేసుకోమన్నారు, అర్థం చేసుకున్నా పక్కకు వచ్చారు. జనం లేక కాదు, తీసుకొచ్చి నాకు చేతనైన పని చేయడం చేత కాక కూర్చోాలా. మీ మీద మర్యాదతో, మీ చట్టం మీద ఉన్న గౌరవంతో ఆగా. మీరు అది కూడా కాపాడాలి కదా నన్ను.
అందరికీ నమస్కారం. ఈరోజు భట్టిప్రోలు గ్రామంలో ఒక బహిరంగ చర్చా వేదిక ఏర్పాటు చేసుకునేటటువంటి నేపథ్యంలో అన్యాయంగా, అక్రమంగా చేయనటువంటి విషయాల్ని, సంబంధం లేనటువంటి ఆరోపణలు చేసి ఎక్కడికో పోయి కూర్చున్నాడు ఒక పెద్ద మనిషి, వరికూటి అశోక్ బాబు. ఇక్కడ మా పార్టీ మీద ఓడిపోయి ఇంకా అధికారం మైకంలోనే ఉండి ఇష్టారాజ్యంగా తేలుతున్నాడు. దానికి కౌంటర్గా మేము ఈ రోజున పదకొండింటికి రథం సెంటర్లో బహిరంగ చర్చా వేదిక రమ్మని పిలిచాం. దానికి పోలీసులు అభ్యంతరం పెట్టారు, అనుమతి లేదన్నారు. ఈ రోజు ఉదయం ప్రశాంతంగా ఆఫీసులోకి వెళ్తే ఆరున్నర గంటలకి తీసుకొచ్చి నన్ను మూడు గంటల వరకు ఇంట్లో నిర్బంధించారు. అయిపోయింది. ఇక్కడి నుంచి నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఎనిమిది గంటల సేపు పోలీసుల మీద గౌరవంతో, చట్టం మీద గౌరవంతో ఎనిమిది గంటల సేపు వాళ్ళు అడిగినటువంటి విధంగానే సహకరించా. ఇప్పుడు బయలుదేరి మూడున్నరకి ఆఫీస్కి వెళ్తూ ఉంటే, మా కార్యకర్తలు నేను కలిసి ఆఫీస్కి వెళ్తుంటే అధికార పార్టీ మీద పోలీసులు జులుం, ఇది ఇది ఎక్కడ వింటో నాకు అర్థం కాల. ఐదేళ్లు ఊడిగం చేశారు వాళ్ళకి. వాళ్ళు ఎవరిని తన్నమంటే ఆయన తన్నారు, ఎవరిని లోపలేయమంటే ఆయన వేశారు, ఎవరిని ఎరక్కొట్టమంటే ఆయన ఎరక్కొట్టారు. మరి ఇంకా అమాయకంలోనే ఉండి పోలీసు వ్యవస్థ మరి ఇలా పనిచేస్తుందో ఏమో నాకు అర్థం కావట్లా. ఎనిమిది గంటలు నేను సహకరించినప్పుడు ఊరంతా ప్రశాంతం అయిపోయింది, ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు, మనుషులు లేరు బజార్లో. నేను నా ఆఫీస్కి వెళ్ళి నా ఆఫీస్ పని మీద నేను అక్కడ కూర్చుంటాను, మీరు కూడా వచ్చి కూర్చోండి అని అంటే బలవంతంగా నన్ను సిఐలు ఎస్ఐలు కలిసి నన్ను ఎత్తి కుదేసి లోపల పడేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది న్యాయమా?
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామంలో దివ్యాంగుడు అయినటువంటి సురగాని శ్రీనివాసరావు భార్యని పొలంలో ఏ గోపిరెడ్డి అనే వ్యక్తి శ్రీనివాసరావు భార్యని విపరీతంగా కొట్టడం వలన ఆమె అవమానంతో పురుగుల మందు తాగి చనిపోవటం జరిగింది. దీనిపై బీసీ సంఘాలు, గౌడ సంఘ నాయకులు, జై గౌడ ఉద్యమ నాయకులు, నల్లమోతువారిపాలెం గౌడ పెద్దలు, గౌడ మహిళలు డీఎస్పీ గారి, సిఐ గారిని కలవటం జరిగిందని తెలియజేశారు. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో కేసు వివరాలు తెలుసుకుని ఫైల్ చేయడం జరిగింది.
ఒక గీత కార్మికుడు అయినటువంటి వ్యక్తి గతంలో అతను తాళ్ళెక్కుతా కంటి చూపు కూడా పోగొట్టుకొని వాళ్ళ కుటుంబం ఎంతో బాధల్లో ఉండగానే జీవనం కొనసాగిస్తున్నప్పటికి కూడా ఆమె భార్య మరి గోపిరెడ్డి అనే అతను చేలో ఆమె భార్య పనిచేసుకుంటుంటే చేలోకి వచ్చి ఆమెని దుర్మార్గంగా కొడతాం అనేది చాలా ఇది బాధాకరమైన విషయం. అటువంటి వారిని కఠినంగా శిక్షించాలని కూడా ఈ సందర్భంగా తెలుస్తున్నాం. ఎందుకంటే ఈ బాపట్ల జిల్లాలో గతంలో చూసుకున్నా కానీ ఉప్పాల అమర్నాథ్ గౌడ్ అనే చిన్నపిల్లాన్ని అనామోషంగా తగలబెట్టి చంపిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చూస్తేనే ఉన్నా పబ్లిక్ గా గౌడు గౌడు బిడ్డలు ఉన్న ప్రతి అందరూ ఉండ చుట్టుపక్కల చేలలో పనిచేసుకుంటుంటే ఆ అమ్మాయిని పబ్లిక్ గా వచ్చి ఇష్టం వచ్చినట్టు కొడతాం, ఆ అమ్మాయి భరించలేక మరి చనిపోవటం అని ఆత్మహత్య చేసుకోవటం చాలా బాధాకరమైన విషయం. ఈ ఈ జిల్లాలో ప్రతి ఒక్క నాయకులు కానీ అధికారులు కానీ ఇటువంటి విషయాల్ని పూర్తి స్థాయిలో ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ ప్రభుత్వ పాలనలో మేము చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లానే పవన్ కళ్యాణ్ గారి గారు కానీ, అట్లానే నియోజకవర్గ పరిధిలో నాయకులు కానీ ఇటువంటి వాటిని ఏదో దీన్ని ప్రోత్సహిద్దాము, ఈ కేసుని ఏదో చేద్దామని చెప్పి ఎవరు ఇటువంటి వాటికి రావట్లేదు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ కేసుని పకడ్బందీగా ఇచ్చేసి వాళ్ళకి పూర్తి స్థాయిలో న్యాయం జరగాలని మా గౌడ సంఘాల తరపున, బీసీ సంఘాల తరపున తెలియపరుస్తున్నాం. అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న గౌడ సంఘీలు కూడా ఇప్పటికిప్పుడే ఫోన్లు చేశారు.
జరిగింది.
చెప్పండి.
చెప్పు.
నా పేరు సూరగాని శ్రీనివాసరావు, నా భార్య పేరు దుర్గా భవాని. నిన్న మా వదిన ఫోన్ చేసి, అయ్యా నీ భార్య ముందాగిందంట అయ్యా రాయ్యా నువ్వు అనగానే తౌళ్ళు ఆడుకుంటూ ఇంటికి వచ్చేసరికి నా భార్య నా చేతిలో చేసి, బావా గోపిరెడ్డి నన్ను మన చేతిలో నీళ్ళపాత పెడుతుంటే ఆ ఇష్టం వచ్చినట్టు కొట్టాడు, నన్ను తీర్థానికి వస్తుంటే అంతలే గుడ్డ ముసుగేసుకుని వెళ్ళిపోయాడు బావాడు. బావా ఆ ఇష్టం వచ్చినట్టు కొట్టాడు బావా నన్ను, అందుకే పురుగుల మందు తాగాను బావా, నామోసి ముఖం చల్లగా పురుగుల మందు తాగి వెళ్ళిపోతున్నాను బావా, పిల్లలు జాగ్రత్త నువ్వు జాగ్రత్త బావా బావా అని చేతులు నా నా చేతిలోనే చచ్చిపోయింది నా పిల్ల. నా కూతురుగాము గోపిరెడ్డి కొట్టాడు అమ్మా, అందుకేనమ్మా థమ్స్అప్ తెప్పించుకున్నాను కడుపులో బాగోగా అని నా కూతురుతో చెప్పి థమ్స్అప్ తాగి చచ్చిపోయింది నా పిల్ల. నా చేతిలో పురుగుల మందు తాగి చచ్చిపోయింది. ఆ నా పలానా గోపిరెడ్డి అన్న అతను కొడటం వల్ల చచ్చిపోయాను నేను. మా మనసు మా నా ముఖం చల్లగా నేను అతను కొడటం వల్ల నేను చచ్చిపోతున్నాను అని పురుగుల మందు తాగి చచ్చిపోతున్నాను బావా, అతను కొట్టాడు గోపిరెడ్డి అన్న అతను,
పురుగుల మందు తాగి చచ్చిపోతుంది దానికి అవమానం
ఆ అవమానం తట్టుకోలేక తాగి చచ్చిపోతున్నాను బావా నేను అని చెప్పి నా పిల్ల నా చేతిలో ప్రాణం వదిలిపెట్టింది.
గోపిరెడ్డి దేవురు.
ఏటేడుపాలెం యాట్ర గోపిరెడ్డి ఇంటూరు నుంచి వచ్చి ఉంటున్నాడంట.
ఎన్నికల అనంతరం వినుకొండ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలపై అనేక దాడులు చేసి వారి గాయపరచడం జరిగిందని స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు తెలిపారు. తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడారు. వినుకొండ టీడీపీ వారి చేతిలో హత్యకు గురైన రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ సమయంలో మయోసైటిస్ వ్యాధితో బాధపడుతున్న షేక్ మెహరున్నీసా బేగం కుటుంబ సభ్యులు ఆమె కుటుంబ పరిస్థితిని వారిని వివరించగా వెంటనే స్పందించిన మాజీ ముఖ్యమంత్రి వారి కుటుంబానికి రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా బాధితులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరియు అందరికీ సహకరించిన బొల్లా బ్రహ్మనాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బాధితులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అందుకు సహకరించిన బొల్లా బ్రహ్మనాయుడికి కృతజ్ఞతలు తెలిపారు.
ఫలితాల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామాల్లో దాడులు చేసి వాళ్ళని పూర్తి స్థాయిలో కాళ్ళు విరిగినటువంటి వాళ్ళు, తలలు తలలు పగిలినటువంటి పరిస్థితి, మరి కొందరికి
ఇల్లుని తగలబెట్టిన పరిస్థితి, కొందరికి మోటార్ సైకిల్ తగలబెట్టిన పరిస్థితి. ఈ దాడులన్నీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇలాంటి దాడులు చేసినారు. వీటన్నిటి మరి చిన్న చిన్న వాళ్ళనే ఎక్కువ శాతం నూజెండ్ల మండలం కానీ, బొల్లాపల్లి మండలం కానీ, వినుకొండ రూరల్ కానీ, ఇలా ప్రతి ఒక్క మండలంలో, మరి శావల్యాపురం మండలం కానీ, శావల్యాపురం మండలంలో ఏల్పూరు గ్రామంలో కానీ రోజువారీ దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ ముప్పై మందిని పోలీసులు పెట్టి ఏల్పూరులో చేశారు. మరీ ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి మరీ ఆ హాస్పిటల్ ఖర్చులు పెట్టుకొని ఇబ్బంది పడ్డ మొహీనా బేగం,
షేక్ మెహరున్నిసా.
షేక్ మొహీనా బేగం, ఆ అమ్మాయికి అది మయోసైటిస్ అనే జబ్బు రావటం, దానికి ఆ అమ్మాయికి వాళ్ళ కుటుంబానికి చాలా ఖర్చు అయింది. అప్పట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపరేషన్ చేసినప్పుడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద టూ ల్యాక్స్ ఇవ్వటం జరిగింది. మరలా మన వినుకొండలో ఆయన రషీదు చనిపోయిన రోజున జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చి వాళ్ళకి వాళ్ళకి ఆ రోజున మళ్ళా ఈ అమ్మాయికి
రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువయ్యాయని, సామాన్యులకు రక్షణ లేకుండా పోతుందని వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. సుమారు యాభై రోజుల క్రితం వినుకొండ రూరల్ మండలం ఏనుగుపాలెం గ్రామంలో చింతలదేవి వైఫ్ ఆఫ్ శ్రీను అనే మహిళని దారుణంగా హత్య చేయడం జరిగింది. కనీసం నిందితులు ఎవరనేది పోలీస్ డిపార్ట్మెంట్ ఇంతవరకు గుర్తించలేదని తెలియజేశారు. చనిపోయిన దేవి కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని, ఈ కేసులో అసలు ముద్దాయిలు పట్టుకుని వారిని కఠినంగా శిక్షించేంత వరకు పోలీసు వారిపై ఒత్తిడి తీసుకువస్తానని బొల్లా బ్రహ్మనాయుడు తెలిపారు.
రేపు రిపోర్ట్ కూడా వచ్చింది. అత్యాచారం చేసి ఆ అమ్మాయిని మోకట్లోతు నీళ్ళల్లో తొక్కేశారు. ఇది పార్టీ అనే కంటే కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇలా ఇంత అభద్రతా భావం ఏ మనిషికి కూడా భద్రత లేదు. ఇంక ప్రతి ఒక్కరూ అభద్రతా భావంలో బతకాల్సిందేనా అని అడుగుతున్నాను.
ఇది రాజకీయాల గురించి కూడా కాదండి. మీ పాలనలో వినుకొండలో జరిగిన పడ మరి జరిగిందని అది పార్టీ కాదని మీరు చెబుతారు. అది మాజీ ఎమ్మెల్యే అంటే నేను ఓడిపోయిన ఎమ్మెల్యేని కూడా, ఈ ఓడిపోయిన ఎమ్మెల్యే కూడా అది పార్టీలు కాదని చెప్పాడంట. అది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు. నేను ఎప్పుడు చెప్పాను, నేను ఎప్పుడు చేశాను, అవన్నీ అందరికీ తెలుసు. ఆ చంపినటువంటి వ్యక్తి వాళ్ళ బ్యాచ్ అంతా మధ్యాహ్నం పూట కత్తులు ఊళ్ళో తిప్పుతూ ఉంటే మరి అప్పట్లో ఉన్న రోజు వాట్సాప్లో విపరీతంగా పెడతారు. మరి ఆ వాట్సాప్లో పెట్టిన వాళ్ళు మరి దీంట్లో వాట్సాప్ పెట్టలేదు. మరి ఆ కత్తులు ఏమయ్యా ఏంటి ఏం చేసుకోండి అంటే మేము బర్రె బర్రెలు కాసుకొని వస్తూ ఉంటే అత్యాచారం చేసి అత్యాచారం చేసి ఆ నీళ్ళల్లో తొక్కి చంపేస్తే ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద కేసు పెడితే ఆ సంబంధించిన వ్యక్తిని పెడితే ఈ రోజు కూడా పోలీసులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ కానీ కనీసం కూడా ఇంకా మనిషిని అత్యాచారం చేసి నీళ్ళల్లో తొక్కితే కూడా అది కూడా మన మీడియా వారు ఎవరు దాని గురించి పట్టించుకుంది లేదు, మరి ఇటు పోలీసులు పట్టించుకుంది లేదు, ఇటు ప్రతిపక్షాలు పట్టించుకుంది లేదు, ఇటు మేము పట్టించుకుంది లేదు. రోజువారికి వాళ్ళే అన్నీ అక్కడ పోయి పోలీస్ స్టేషన్ పోవాలంటే అక్కడంతా పోలీస్ స్టేషన్ ముందంతా రౌడీ షీటర్లు అందరూ ఆడ కూర్చుని ఉంటారు. ఎవరు పోతే వాళ్ళు కొట్టడం. పోలీసుల కాడికి పోయి కేసు పెట్టడానికి కూడా ధైర్యం లే చేయలేని పరిస్థితుల్లో ఈరోజు దీన్ని తక్షణమే ఏనుగుపాలెం ఆ అత్యాచారం చేసి ఆ అమాయకురాల్ని అభాగ్యురాల్ని చంపి నీళ్ళలో తొక్కేస్తే అక్కడున్న ఆ ఊరు ఎవరు చెప్పినా మీ సంగతి తేలుస్తాం, మీరు బయటికి పొక్కితే ఒప్పుకోమని బెదిరిస్తుంటే ఇక బెదరాలా? మేము కూడా మేము కూడా బెదరాలా చెప్పండి? ఎవరిని చంపినా బెదిరిస్తే ఆగిపోవటమేనా? ఇది ఒకసారి మరొకసారి యంత్రాంగం కానీ, డిపార్ట్మెంట్ పోలీస్ వ్యవస్థ కానీ, శాసనసభ్యులు గారు కానీ ధర్మం నాలుగు పాదాల మీద నడిపిస్తున్నామయ్యా, నమస్కారం, అది చూడండి కాస్త అని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ.
కడుపు నొప్పితో వచ్చిన మహిళకు కడుపులో గడ్డ తొలగించేందుకు గత నాలుగు రోజుల క్రితం పట్టణంలోని డాక్టర్ చిన్నపరెడ్డి హాస్పిటల్లో చేరారు. నాలుగు రోజుల క్రితం పెద్ద ఆపరేషన్ చేయగా ఆసుపత్రిలోనే చికిత్స అందిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో శుక్రవారం ఉదయం ఆ మహిళ విపరీతమైన కడుపు నొప్పి రావడంతో వైద్యులు మహిళ భర్త వారి బంధువులకి సమాచారం ఇవ్వగానే మరొక మారు ఆపరేషన్ చేశారు ఆసుపత్రి వైద్యులు. అయితే ఆపరేషన్ వికటించడంతో మహిళ అపస్మారక స్థితిలోకి వెళ్లిందని మృతురాలి బంధువులు ఆరోపించారు. దీంతో రోగి బంధువులు ఆందోళన చేయడంతో ఆసుపత్రి నుండి అత్యవసర వైద్యం కోసం నరసరావుపేటకు తరలించారు. అయితే మహిళ ప్రాణాలు కోల్పోవడంతో రోగి బంధువులు ఆసుపత్రి వద్ద బైఠాయించి ఆందోళన చేపట్టారు. మృతురాలు పల్నాడు జిల్లా ఈపూరు మండలం ఉడిజర్ల తండాకు చెందిన పడితే పద్మాబాయి, ముప్పై సంవత్సరాలు వయస్సు. ఆమెకు భర్త పిలియా నాయకు, ఇరువురు మగ సంతానం కూడా ఉన్నారు.
రోజు మేము హాస్పిటల్ దగ్గరికి వచ్చాము. హాస్పిటల్కి వచ్చిన తర్వాత లోపల గర్భసంచి తీయాలబ్బాయి అని నన్ను అడిగిండు. అడిగితే సరే సార్ అని చెప్పా. ఆయన సార్ ఆపరేషన్ చేయాల్సిందే అని అన్నాడు. గర్భసంచి శనివారం సోమవారం రోజు అమ్మాయికి జ్వరం వచ్చింది. జ్వరం వస్తే అన్ని సెలైన్లు ఎక్కించారు. సెలైన్ ఎక్కిన తర్వాత జ్వరం తగ్గిందమ్మా, ఆరు గంటల ఉదయాన్నే ఆరు గంటలకి మీ మీ భార్యకి నేను ఆపరేషన్ చేస్తానని అన్నారు. చేస్తామన్నారు. సరే అని చెప్పేశాను. నా ఆరు నుంచి ఆరు గంటలు అనుకున్నది ఏడున్నరకి సర్జరీకి అటెండ్ చేశారు లోపలికి. నా చేత సైన్ పెట్టించారు. ఫస్ట్ నా చేత సైన్ పెట్టించారు. ఏమైనా ప్రమాదం జరిగితే సాధు ఏ బాధ్యత లేదని వాళ్ళు నాతో ఫస్ట్ సారి పెట్టించారు సంతకం. పెట్టించిన తర్వాత అమ్మాయి బాగానే ఉంది సార్. మళ్ళీ సర్జరీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత సార్ ఎట్లా అమ్మాయి కానీ నేను అడిగా, సార్ బాగానే సక్సెస్ఫుల్ అయిందా అని అడిగితే సక్సెస్ఫుల్ అయిపోయింది అబ్బాయి, ఇబ్బంది ఏమీ లేదు, నీకు ఏ ప్రాబ్లం, నీ అమ్మాయి ప్రాణహాని అనేది లేదు అని నాకు చెప్పిండు. చెప్పేసరికి సరే అంతకంటే మనకి కావాల్సింది ఏం లేదు. ఇప్పుడు భార్యకి ఆపరేషన్ అయినా బిడ్డ పుట్టినప్పుడు ఏం చేస్తారు, ఆ సంతోషం ఎట్టుంటుందో అంత సంతోషం వచ్చింది నాకు. నా భార్య నాకు బతికితే చాలు అనుకున్నాను నేను. మరుసటి రోజు మత్తు దిగిన తర్వాత కడుపులో ఒక సైడ్ నొప్పి వస్తుందని చెప్పింది. వాళ్ళని ఇక్కడ ఉన్న వాళ్ళని కంపౌండర్లు అందరినీ అడిగాను, అన్న ఇది పరిస్థితి అని నేను అడిగా. అడిగితే నేను వచ్చి చూశారు, అమ్మ అట్నే ఆపరేషన్ చేస్తే అట్నే ఉంటుందని అడిగారు నన్ను అన్నారు. అనేసరికి మరుసటి రోజు ఆ రోజు సాయంత్రము ఆ రోజు సాయంత్రం మళ్ళీ డాక్టర్ దగ్గర పరిగెత్తుకు వెళ్ళాం. నాకు ఎగువ ఊపిరి వస్తుందండి, ఇక పైన ఇక్కడ కొట్టుకుంటుంది కొట్టుకుంటుంది అంటుంది. సార్ ఇదేం సార్ జరిగింది నాకు అర్థం కావట్లేదు సార్ అన్న. అనేసరికి అనేసరికి పైకి వచ్చి చూసిండు. పైకి వచ్చి చూసి ఏం కాదమ్మా బ్లడ్ తీసుకుని వచ్చాయి అని చెప్పిండు నాకు. బ్లడ్ బ్యాంక్ దగ్గరికి నన్ను పంపించిండు. సార్.
ముందు ముందు వచ్చినప్పుడు ఆపరేషన్ చేశారు, జ్వరం వచ్చింది, జ్వరం తగ్గిపోద్దని శిలాన్ని పెట్టాడు. శిలా జ్వరం తగ్గిందని మరుసటి రోజు ఆపరేషన్ చేశాడు సార్. మరుసటి రోజు చేసి ఒక రోజు బాగానే ఉంది అమ్మాయి. తర్వాత మరుసటి రోజు పొట్ట ఉబ్బుకొచ్చింది. ఏ సార్ ఇటు ఉబ్బుకొస్తుంది చూడు సార్ అని చెప్పాను. అది గ్యాస్ ఉందమ్మా అని చెప్పి పోయాడు. మళ్ళీ కంపౌండర్ వచ్చారు, వాళ్ళకు కూడా చెప్పా, శిలాన్ని పెట్టారు, ఇంజక్షన్ చేసి పోతున్నారు. అదే నొప్పి లేకుండా ఎట్టు ఉంటది అని అంటున్నారు సార్. మాకు నొప్పి లేకుండా ఎట్టు ఉంటది, అట్లే ఉంది పొట్ట అని చెప్తున్నారు. గ్యాస్ ఉంది ఎక్కువ అని. సరే గ్యాస్ కి పైపు పెట్టారు కదా, ఆ గ్యాస్ పోలా పోలా. ఇంకా రోజు ఏళ్ళ పైన పొట్ట డాక్టర్ తీసుకెళ్లారు, మాకు రాని లేదు, వద్దన్నారు. వద్దని ఇనిపిస్ అయిందని ఇనిపిస్ అయిందని చేసి నాకు పేర్లు పెట్టారు. మాకు రాని లేదు. మా మధ్యకే ఆ డాక్టర్ అది నెత్తి తిప్పామని పంపాడు. అదే సార్ జరిగింది. యాభై ఏళ్ళు తీసుకున్నారు, అందరికీ బాగానే చేశారు. నా చెల్లెల్ని చంపేశారు సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.